హాయ్ అండి, అందరికీ నమస్కారం. అచలకీల పన్నెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఈ కథని మీకు తెలిసిన ఆడవాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. మీ అమ్మలు, మీ అక్కలు, మీ చెల్లెలు ఎవరైనా ఉంటే చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఆలోచనలో పడి ఉన్న ఆ చప్పుడికి ఉలిక్కిపడింది కలమ్మ. కలమ్మ వైపు కోపంగా చూసింది అమల. అలా కాసేపు చూసి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మూడు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఉదయాన్నే అలికిడికి లేచిన అమల బయటకు వచ్చి చూసి కళ్ళింతలు చేసింది. చంకలో బిడ్డతో, మెడలో పూలదండతో తన తండ్రి పక్కన నిలుచుంది మణెమ్మ. వారికి హారతి ఇస్తూ ఉంది కలమ్మ. బయట జనం గుమిగూడి చోద్యం చూస్తూ ఉన్నారు. కలమ్మ అత్త బాలయ్య తల్లి అరుస్తూ ఉంది. నీకేం పోయే కాలం వచ్చిందే? మొగుణ్ణి ఇంకో దానికి కట్టబెట్టి సవతిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటావా? అవ్వా అవ్వా, ఇలాంటి పనులు ఎవరైనా చేస్తారా? ఒసేయ్ కళ, చెప్తున్నా గుర్తుపెట్టుకో. వాడు నా కొడుకు అయినా సరే చెప్తున్నాను. నువ్వు ముందు ముందు మోసపోతావు. భర్తను గుడ్డిగా నమ్ముతున్నావు అని హెచ్చరిస్తోంది ఆవిడ. బయట అందరూ గుసగుసలు మొదలుపెట్టారు. ఈ కలమ్మకు పిచ్చా అని కొందరు, అయినా పెళ్ళామే ఒప్పుకొని ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాక ఇంకెవరేం చెప్తే ఏంటిలే అని ఇంకొకరు, ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. బాలయ్య మణెమ్మను లోపలికి వెళ్ళాక బయటకు వచ్చిన కలమ్మ, నా మొగుడు నా ఇష్టం, ఏమైనా చేస్తాను. ఏ నా మొగుణ్ణి చంపుకుంటే మీరొచ్చి సాదుతారా నన్ను, నా పిల్లల్ని? చూసేవాళ్ళు మీరు ఎన్నైనా చెప్తారు. ఏదైనా జరగరానిది జరిగితే అనుభవించేదాన్ని నేను. నోళ్ళు మూసుకుని ఇక్కడి నుండి వెళ్ళండి వెళ్ళండి అని అరిచి అత్తవైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళింది కలమ్మ. అందరికీ సమాధానం చెప్పగలిగింది కానీ తననే కోపంగా చూస్తున్న అమలకు ఏం చెప్పాలో అర్థం కాలేదు కలమ్మకి. అప్పటికి కూతురి చూపుల నుండి తప్పించుకు వెళ్ళింది. అమలకు ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉండాలని అనిపించలేదు. తల్లిదండ్రులపై పట్టరాని కోపం వచ్చింది. అశోక్ వచ్చి తనను తీసుకెళ్తే బాగుండు అనిపించింది. ఆ రోజంతా భోజనం చేయకుండా ఊరి చివరన ఉన్న వేప చెట్టు కింద కూర్చుండిపోయింది అమల. మసక చీకట్లు అలుముకుంటున్న వేళలో కూతుర్ని వెతుక్కుంటూ వచ్చింది కలమ్మ. ఇక్కడ కూర్చున్నావేంటమ్మా, పద ఇంటికి వెళ్దాం అంటూ పిలిచింది కలమ్మ అమలను. కలమ్మను చూసి మొహం పక్కకు తిప్పుకుంది అమల. వెళ్ళి అమల పక్కన కూర్చుంది కలమ్మ. ఏదైనా పంచుకుంటేనే మనసులో భారం దిగేది, చెప్పు తల్లి అని అమల చేతులు తన చేతిలోకి తీసుకుని అడిగింది కలమ్మ. నీకు తెలియదా అమ్మా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో అంటూ సూటిగా అడిగింది అమల కలమ్మను. తెలుసు, కానీ నీ నోటి నుండి విందామని అని అంది కలమ్మ. నాన్న ఆ మణెమ్మను పెళ్లి చేసుకుని వస్తే హారతి ఇస్తావా?
జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చి పడేయకుండా అని అంది అమల. అప్పుడు మీ నాన్న ఊరుకుంటాడా? చెప్పాడుగా అప్పటికే ప్రాణాలు తీసుకుంటా అని అని అంది కలమ్మ. అవన్నీ ఉత్తి మాటలే. ఆ మాటలు నువ్వు నమ్మేశావ్. నువ్వు ఇలా ఉన్నావు కాబట్టే నాన్న అలా చేస్తున్నాడు అంది అమల. సరే అవి ఉత్తి మాటలే. కానీ నేను మణెమ్మను ఇంట్లోకి రానివ్వకపోతే మీ నాన్న దాని దగ్గరకు వెళ్ళడం ఆపేస్తాడా అని అంది కలమ్మ. సమాధానం ఇవ్వలేదు అమల. చూడు అమల, తమ్ముడు, చెల్లి ఇంకా చిన్న పిల్లలు. నీకు పెళ్లి మాత్రమే చేశాము. ఇంకా జరగవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మీ నాన్నను కాదంటే ఇవన్నీ ఒంటరిగా నేను చేయలేను. మణెమ్మను ఒప్పుకోకపోతే మీ నాన్న తనతో వెళ్ళిపోవడమో లేదంటే శాశ్వతంగా దూరం కావడమో చేస్తాడు. మొండి మనిషి. ఆయన గురించి నాకు చాలా బాగా తెలుసు. అలా చేస్తే మీరు అనాథలవుతారు. ఒంటరి జీవితాన్ని ఈదేంత ధైర్యం నాలో లేదమ్మా. నువ్వు పుట్టింటి లే పుట్టిల్లు లేనిదానివి అవుతావు. నీకు తెలియదు. నీ జీవితం ఇప్పుడే మొదలైంది. ఎన్ని దుడుకులు ఒడిదుడుకులు ఉంటాయి అనేది ముందు ముందు తెలుస్తుంది. అలాంటి సమయాల్లో పుట్టింటి తోడు కూడా లేకపోతే ఎలా చెప్పు? అందుకే నేను వాళ్ళకి పెళ్లి చేశాను అంటూ ఏడుస్తూ చెప్పింది కలమ్మ. ఆశ్చర్యంగా చూసింది అమల. ఏంటమ్మా నువ్వనేది? నువ్వు వాళ్ళ పెళ్లి చేశావా అని అడిగింది. అవును, నేనే దగ్గరుండి వాళ్ళను గుడికి తీసుకువెళ్ళి పెళ్లి చేపించాను. ఆ మణెమ్మ ఎక్కడ ఉంటే మీ నాన్న అక్కడికే వెళ్తాడు. ఇంటిని మర్చిపోతాడు. అందుకే తనను కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను అని చెప్పింది కలమ్మ. అంతా విని తన తల్లి ఎంత పిచ్చిది అని బాధపడాలో, అంతా బాగానే చేసింది అని సంతోషపడాలో అర్థం కాలేదు అమలకు. అంత పరిపక్వత కూడా లేదు తనలో. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమై మాత్రం అర్థమైంది. నాన్నంటే అమ్మకు పిచ్చి ప్రేమ. ఆయన దూరమైతే బ్రతకలేదు. అందుకే మణెమ్మను తెచ్చో తెచ్చి ఇంట్లో పెట్టుకుంది అనుకుంది అమల. తనపై జాలి కలిగింది అమలకు. తల్లి మాట మీద ఇంటికి వెళ్ళింది. కానీ మణెమ్మ ఉన్న ఆ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండాలి అనిపించడం లేదు. మణెమ్మ చాలా అమాయకంగా ఇంట్లో పనులన్నీ చేసుకుపోతుంది. మణెమ్మ పాపను అరుణను ఎత్తుకొని ఆడిస్తుంది. మణెమ్మ పాప అరుణని ఎత్తుకొని పాపను అరుణ ఎత్తుకొని ఆడిస్తుంది. వెళ్ళి అరుణ పక్కగా కూర్చుంది అమల. అమల పైకి వచ్చింది ఆ పాప. ఆ పాప మొహం చూస్తుంటే అచ్చం తండ్రిని చూసినట్లే అనిపించింది. కోపం వచ్చింది అమలకు. ఈసడించుకొని పాపను నెట్టేసింది. ఏడుపు లంకించుకుంది పాప. పసిపాప, తను ఏం పాపం చేసింది? తప్పు చేసింది వాళ్ళైతే నేనెందుకు ఈ చిన్న పాపపై కోపం చూపిస్తున్నాను అనుకొని పాపను దగ్గరికి తీసుకొని ఊరుకుంచుంది. పాప ఏడుపు విని అక్కడికి వచ్చిన మణెమ్మ ఆ దృశ్యం చూసి సంతోషంగా వెనక్కి వెళ్ళి తన పని చేసుకోవడం మొదలుపెట్టింది.
పనులన్నీ మణెమ్మ చేస్తూ వుంది. రాత్రి భోజనాలకు కూర్చున్నారు అందరూ. ఆ రోజు వంట కూడా మణెమ్మనే చేసింది. ఒక ముద్ద నోట్లో పెట్టుకుని ఛీ చండాలంగా వుంది. అమ్మా నేను ఉన్న కొన్ని రోజులైనా వంట నువ్వే చెయ్యి. లేదంటే నేను తినను అని చెప్పి పళ్ళెం ముందు నుండి వెళ్ళిపోయింది అమల. అవన్నీ ఏం పట్టించుకోకుండా తన పని తను చేసుకుపోయాడు బాలయ్య. కళ్ళనిండా నీళ్లు నింపుకుంది మణెమ్మ. కానీ నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మణెమ్మ ఏం బాధపడకు. చిన్నపిల్ల దానికి ఏం తెలియదు. ఏదో కోపంలో ఉంది. నెమ్మదిగా సర్దుకుంటుంది అని చెప్పింది కలమ్మ అందరూ వెళ్ళిపోయాక మణెమ్మకు. అయ్యో అదేం లేదక్కా నేనేం బాధపడట్లేదు. ఈ ఇంట్లో పనిమనిషి స్థానంలో ఉండడం కూడా నాకు ఇష్టమే. ఏ దిక్కు లేని నన్ను ఆదరించావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. వాళ్ళు కూడా నన్ను ఆదరించే రోజు కోసం ఎదురు చూస్తాను అని చెప్పింది మణెమ్మ. అందరూ అన్నట్లుగా మణెమ్మ ఏమీ చెడ్డది కాదు అని అనుకుంది కలమ్మ. మరుసటి రోజు ఉదయం పది గంటలకల్లా ఊరి నుండి వచ్చాడు అశోక్ అమలను తీసుకు వెళ్ళడానికి. అశోక్ ని చూసిన అమలలో ఆనందం. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండాలి అనుకోవడం లేదు కనుక. మణెమ్మను అక్కడ చూసిన అశోక్ లో ప్రశ్నలు ఈమె ఎవరు అని. అశోక్ ని లోపలికి తీసుకువెళ్ళి విషయం మొత్తం వివరించింది అమల. ఛీఛీ ఇదేం పాడుబుద్ధి మీ నాన్నకు. కూతురికి పెళ్లి చేసి అల్లుడు వచ్చిపోయే ఇంట్లో రెండో పెళ్ళాన్ని తెచ్చి పెడతాడా? ఇంత జరుగుతుంటే మీ అమ్మ బుద్ధి ఏమైంది అని తిట్టాడు అశోక్. అశోక్ కి సమాధానం చెప్పలేకపోయింది అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయొద్దు అలా చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ కథను ఫార్వర్డ్ చేయండి. కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకైతే అచ్చు వాళ్ళ కథను చూసుకుంటున్నట్లుగానే అనిపిస్తుంది. మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు చూడండి. అందుకే మీకు తెలిసిన ఆడవాళ్ళందరికీ ఈ కథను ఫార్వర్డ్ చేయండి. ఉంటాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.